Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ news చూసుకుంటున్నాం. ఒక విషాద సంఘటన చోటు చేసుకుందని hyderabad లో. ఒకసారి చూద్దాం. వెక్కిళ్లతో పూజారి మృతి, ఎంత విషాదం, క్షణాల్లోనే జరిగిపోయిందంట. వెక్కిళ్లతో పూజారి గారు చనిపోయారంట. అసలు ఏంటో చూద్దాం వీడియోలో. పూజారి ప్రాణం తీసిన వెక్కిళ్ళు, వెక్కిల కారణంగా పూజారి మృతి. ఆగకుండా వచ్చిన వెక్కిళ్ళు ఆసుపత్రికి తీసుకెళ్లే లోపు గాల్లో కలిసిన ప్రాణాలంట. అయ్యో, మృత్యు ఏ రూపంలో వస్తుందో ఎవరు ఊహించలేము. ఈ భూమి మీద నూకలు చల్లాలే కానీ ఎలాగైనా ప్రాణాలు కోల్పోతారు. అప్పటి వరకు సరదాగా గడిపిన వారు కూడా క్షణాల్లో లోకాన్ని విడిచి వారి కుటుంబ సభ్యులను తీరని శోకాన్ని మిగులుస్తారు. ఇటీవల కాలంలో అటువంటి ఘటనలు అనేకం. తాజాగా hyderabad లో అటువంటి ఘటన చోటు చేసుకుంది. వెక్కిలతో పూజారి ఆకస్మికంగా మరణించాడంట. పాపం ఎక్కిళ్ళు ఎక్కువ రావడంతో ఆయన చనిపోయాడంట. వివరాల్లోకి వెళ్తే మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సునీల్ కుమార్, ఆయన వయసు సుమారు ముప్పై మూడు ఏళ్ళు అంటండి. మంగళహాట్ పోలీస్ స్టేషన్ పరిధిలో జింగార్ బస్తీలో సోదరి కుటుంబానికి కలిసి నివాసం ఉంటాడు. తన బావతో కలిసి పూజలు చేస్తూ పూజారిగా జీవనం సాగిస్తున్నాడు. అయితే సోమవారం సాయంత్రం, అంటే నిన్న సాయంత్రం అంటండి, ఫిబ్రవరి పంతొమ్మిది ఉన్నట్లుగా వెక్కిళ్ళు వచ్చాయంట. ఎంత ఎక్కిళ్ళు ఆగపోవడంతో నీరు త్రాగాడు. అయినా ఫలితం లేకపోగా కాసేపటికే అతడు స్పృహ తప్పి పడిపోయాడు. గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లేటప్పుడు తరలించారంట. గత మూడు నెలలుగా అతడు అసిడిటీ సమస్య అసిడిటీతో బాధపడుతున్నాడంట. అసిడిటీ అనే సమస్య అతనికి ఉందంట. విషయం తెలుసుకున్న పోలీసులు మృతుడిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారంట. పాపం పూజారికి ఎక్కిళ్ళు వచ్చి పాపం చనిపోయాడు. నిజంగా చూసాం కదా ప్రజలారా, మృత్యు అనేది ఏ రూపంలో, ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఏ విధంగా వస్తుందో ఎవరు ఊహించలేము. సో ఉన్నంతకాలం హాయిగా హ్యాపీగా ఉండండి. కానీ ఇలా విషాద ఘటన పూజారి అంటే ఒక పూజారికి వచ్చిందంటే చాలా, పూజారనే కాదు సాటి మనిషికి ఎవరికి అలా వచ్చినా అది చాలా ఘోరం అంటే తప్పే కదా. ఎందుకంటే పాపం ఎక్కిలతో వచ్చి ఆల్రెడీ ఆయనకి యాసిడిటీ అనే ఒక ప్రాబ్లం ఉందంట. సో హాస్పిటల్కి తీసుకెళ్ళేలోపు ఆయన ప్రాణాలు కోల్పోయాడు. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ ఎక్కిళ్ళు వచ్చాయంట. సో మేబీ తన బాడీ వీక్ ఉందా, కానీ అతని వయసు సుమారు ముప్పై మూడు ఏళ్ళే అంటే చిన్న వయసులో ఇలా జరగడం చాలా ఘోరాదం. ఆయన మృతికి చాలా చింతిస్తున్నాం ఇలాంటి. కానీ జాగ్రత్త ప్రజలారా, ప్రాణం అనేది చాలా ముఖ్యం ఎవరికైనా సరే. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.